హాయ్ అండి, welcome to our channel Sameera's life. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా చిన్ని కాలేజీకి వెళ్ళక ముందు వీడియో అండి ఇదైతే. లేట్ అయిపోయింది పోస్ట్ చేయడానికి. holidays లో మా చిన్నిది కూడా కురాన్ అయితే అయిపోవచ్చింది అయిపోయిందండి. చదవడం అయితే అయిపోయింది. కాలేజీకి వెళ్ళే లోపల హదియా కూడా చేసుకుంటే అక్కడికి ఫినిష్ అయిపోతుంది అన్నమాట. ఒక పెద్ద ఘట్టం అయితే మా సాంప్రదాయంలో అది కూడా ఫినిష్ అయిపోయిందండి. టెన్త్ క్లాస్లో కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే క్లాసెస్ చాలా లేట్ అవర్స్లో ఇంటికైతే వదిలేవాళ్ళు కదా, స్కూల్ నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి కొంచెం అయితే లేట్ అయిపోయింది. ఎలాగైతేనేమి holidays లో అన్నీ ముగించుకొని కాలేజీకి అయితే వెళ్ళిపోయిందండి. అది ఫీలింగ్ హ్యాపీ. అలా అని ఆ రోజైతే ఆపానే ఇంటికి వచ్చి హదియా చేపిస్తారు మామూలుగా. మా చిన్నికైతే అమ్మ వాళ్ళు ఎవరైనా ఇంట్లో బంధువులు మేము కాకుండా ఎవరైనా చేయొచ్చు. రసం, కొత్త బట్టలు, కొన్ని పూలు, అలా కొన్ని కొన్ని సాంప్రదాయం అయితే ఉంటుంది. అదైతే అక్క వాళ్ళు వచ్చి చేశారండి. వాటి కోసం కొంచెం స్వీట్ చేశాను, అలానే కలర్ రైస్, చికెన్ అవి కూడా చేశాము. చదివింపులు కావాల్సినది మా సైదా అయితే చేసింది. ఇద్దరు అక్క వాళ్ళు వచ్చారు. అమ్మ ఇంకా నాన్నతో రాలేదు కదా, కొంచెం సడన్గా రావాలంటే కుదరని పని కాబట్టి అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఎలానో ఆదోనిలోనే అనుష కూడా ఉందండి. ఇంకా అమ్మాయిని కూడా పిలిచాము. ఇంకా ఆ రోజైతే సాయంత్రం అలా మేమైతే ఆపాకైతే అలా రసం చేసాము, కొత్త బట్టలు తీసుకొచ్చాము, కొన్ని పూలు అవి కూడా వేయించుకోలేదు. ఆప అయితే కొంచెం ఇష్టం ఉండదు నాకు, ఏమనుకోకండి అని చెప్పింది. ఎలా అయితేనేమి మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి ఆప అని చేశామండి. అలా కూర్చొని హదియాకు సంబంధించినవి లాస్ట్ పేజీలో ఉంటాయి, అవి చదివిస్తుందన్నమాట ఆప. మీరు కూడా వినండి. వీడియోని లాస్ట్ దాకా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
هم ولا يحيطون بشيء من علمه علمه إلا بما شاء وسع كرسيه السماوات والأرض ولا يؤوده حفظهما وهو العلي العظيم.
యాతి ఇల్మే బేటే. ఆ.
لا إكراه في الدنيا في الدين قد تبين الرشد من الغي فمن يكفر بالله الطاغوت ويؤمن بالله فقد استمسك بالعروة الوثقى لا انفصام لها والله سميع عليم.
దీని పద. ఆ. ఆ. తాగ. ఆ. ఆ. ఉమ్. ఆ. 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 ఉమ్. ఉమ్.
الله ولي الذين آمنوا يخرجهم من النهار إلا الظالمات أولئك أصحاب النار هم فيه خالدون.
ఉమ్.
ألم تر إلى الذي حاج إبراهيم في ربه أن آتاه الله الملك إذ قال إبراهيم ربي الذي يحيي ويميت قال أنا يحيي ويميت.
చాలామంది ఈ హదియాన కూడా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. నాకైతే కుదరలేదండి, చేయాలని అనుకున్నాము. ఆప కూడా సింపుల్గానే అందరికి ఇలానే చేస్తున్నాను. ఆప ఎవరైతే రారు, మిగతా పిల్లలు స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా తీసుకొచ్చి భోజనం అయితే ఇంట్లో పెట్టిస్తూ ఉంటారు. ఆప అలా అనేపాటికి ఇంకా మీ ఇష్టం అని అన్నాను. మాకు తెలిసిన వాళ్ళు ఇంకొక ఫ్యామిలీని పిలుద్దామని అనుకున్నాము. అక్క వాళ్ళ బంధువులే ఆదోనిలో ఉన్నారు కదా, వాళ్ళని పిలవాలని అనుకున్నాము. అనుకోకుండా మా ఆయన అయితే కర్నూలుకి వెళ్ళారండి. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కే రిటర్న్ అయితే వస్తానని చెప్పి వెళ్ళారు. కానీ రావడానికి లేట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం అండి, పెద్ద గాలితో వర్షం అయితే స్టార్ట్ అయింది. కాబట్టి ఇంకా సింపుల్గా మేమే ఇలా జరిపేసాము. చిన్ని కూడా ఈ ఘట్టం కూడా ఫినిష్ అయిపోయిందండి. Bye bye.